ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. వీడియోను పూర్తిగా చూడాలి. చూస్తేనే అసలు విషయం తెలుస్తుంది. అసలు విషయం తెలిస్తేనే కదా తగిన జాగ్రత్తలు ముందుగా తీసుకుంటారు. అందుకని ముఖ్యంగా
వృషభ రాశి వారు
ఎక్కడా స్కిప్ ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. చూస్తేనే అసలు విషయం తెలుస్తుంది. అప్పుడు ఏం చేయాలి, ఎలా చేయాలి అనే దాని గురించి తెలుస్తుంది. అప్పుడు ఆలోచించి అలా చేయవచ్చు. లేదంటే మీ జీవితమే తల్లకిందులైపోతుంది. చిన్న చిన్న తప్పులే జీవితాన్ని తారుమారు చేస్తాయి. ఇదంతా ఇప్పుడు ఎందుకు చెబుతున్నానంటే వారి జీవితాల్లో పెను తుఫానుల మార్పులు రాబోతున్నాయి. అది తెలుసుకుని దానికి తగినట్టు సరిదిద్దుకుంటే జీవితం సంతోషమవుతుంది. లేదంటే జీవితం చిన్నాభిన్నమైపోతుంది. తెలుసుకోండి. ఇంతకు అసలు విషయం ఏమిటంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో ఇద్దరు వ్యక్తులు
వృషభ రాశి వారి
జీవితంలోకి ప్రవేశిస్తారు. వాళ్ళు ఒకరికొకరు పరమ విరోధులు, శత్రువులు. వారు ఎవరనేది మీరు తెలుసుకోలేరు, గ్రహించలేరు. మీరు తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రం మీ జీవితం అదుపు తప్పి ఎటెటో వెళ్ళిపోతుంది. ఎటె ఎటెళ్ళిపోతుందో కూడా మీరు గ్రహించలేరు. ఎందుకంటే వాళ్ళిద్దరూ అంత కఠినాత్ములు. వారు మీకు కనిపించరు, కానీ వాళ్ళు మీ మీద చేసేవన్నీ చేస్తారు. మిమ్మల్ని ఎలా నడిపి ఎలా నడవాలో నిర్దేశిస్తారు. అందుకని వారు మీకు కనిపించరు, కానీ వాళ్ళు మీ మీద చేసేవన్నీ చేస్తారు. ఆ ఇద్దరి వల్ల ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో మీరు గొడవలు పడతారు. అకస్మాత్తుగా యాదృచ్ఛికంగా గొడవలు పడవలసి వస్తుంది. ఆ గొడవల వలన మానసికంగా ఆందోళన చెందుతారు. చాలా బాధను అనుభవిస్తారు. ఆ బాధలో ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటారు. మీకు నిద్ర పట్టదు, మీకు విశ్రాంతి ఉండదు. ఏం చేయాలో తెలీదు, తెలియక దారి తప్పుతారు. మరింతగా కలత నుండి ఏదేదో చేసి మరింతగా కుంగిపోతారు. అందుకని జనవరి ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. ఎవరితోనూ మాట్లాడకుండా మౌనంగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. ఒకవేళ మిమ్మల్ని ఎవరేమన్నా కూడా పట్టించుకోకండి. ఒకవేళ మిమ్మల్ని ఘాటుగా విమర్శించినా కూడా పట్టించుకోకండి, మౌనంగా ఉండండి, హాయిగా ధ్యానం చేసుకోండి. మీరు మౌనంగా ఉండడం వల్ల మిమ్మల్ని ముప్పు తిప్పలు పెట్టి మిమ్మల్ని అధోగతి పాలు చేయాలనుకున్న ఆ ఇద్దరు మిమ్మల్ని ఏం చేయలేక తోక ముడిసి వెనుదిరిగి పోతారు. మీ జీవితం ప్రశాంతంగా సంతోషంగా ఉంటుంది. శుభం.